హలో అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఉచిత ఇంటి స్థలాలపై కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మనకు ఎప్పటి నుంచి ఈ యొక్క ఉచిత ఇంటి స్థలం అనేటువంటిది అందరికీ కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉండొచ్చు. అదేవిధంగా ఎవరెవరికి ఎన్నెన్ని సెంట్లు అయితే మనకు ప్రభుత్వం నుంచి అందజేసే ఛాన్స్ అయితే ఉండొచ్చు, మీకంతా కూడా క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటికి సంబంధించి ఎప్పుడు దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటివి అయితే కావాలి, ఎక్కడికి వెళ్ళి ఈ యొక్క దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకోవాలి, ఈ వివరాల గురించి కూడా మీకు చెప్తాను. వీడియోను ఎండ్ వరకు చూసేయండి. ఎండ్ వరకు చూసి ఒక చిన్న లైక్ చేసి అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళే ముందుగా మనకు చిన్న ప్రమోషన్ రావడం జరిగింది. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జాతకం అయితే చెప్పబడినండి. ఇప్పటి వరకు మీరు చాలా దగ్గరలో జాతకం చేపించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే వెంటనే గురూజీ గారికి కాల్ చేసి మీ సమస్యలను అయితే పరిష్కరించుకోండి. ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుషులకు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయితే చూపిస్తారు గురూజీ గారు. సో ఫోన్ ద్వారానే మీకు జాతకం అయితే చెప్పబడుతుందన్నమాట. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine zero double zero double five six two four zero నంబర్కి కాల్ చేయండి. నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలు అయితే పరిష్కరించుకోండి. టైంపాస్కి అయితే కాల్ చేయొద్దు. సో ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మనకు ఈ యొక్క మేనిఫెస్టో ప్రకారము మనకు ఈ యొక్క పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి రెండు సెంట్లు, అదేవిధంగా పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి మూడు సెంట్లు ఇంటి స్థలం అనేటువంటిది అయితే పంపిణీ చేస్తామంటూ ఆల్రెడీ చెప్పారనమాట. సో ఇక తాజాగా మనకు మొన్న జరిగినటువంటి ఈ యొక్క మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించి కొన్ని చర్చలు అయితే జరపడం అయితే జరిగింది. సో ఇక కూటమి ప్రభుత్వం నిరుపేదలకు శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు చొప్పున ఉచితంగా నివాస స్థలాన్ని కేటాయిస్తామని వెల్లడించడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క మంత్రివర్గం తీసుకున్నటువంటి నిర్ణయాలను రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పార్థసారథి గారు సో విలేకరులకు సమావేశంలో అయితే ఈ విధంగా అయితే వెల్లడించడం అయితే జరిగింది. గత ప్రభుత్వము కేటాయించినటువంటి నివాస స్థలాలు వచ్చేసి ముప్పు ప్రాంతాల్లో ఉన్నాయి అంటూ వాటి పక్కనే చెరువులు, శ్మశానాలు ఉన్నాయని ఈయన హెచ్చరించడం అయితే జరిగింది. దీనివల్ల చాలామంది కూడా ఇల్లు కట్టుకోలేనటువంటి ఆసక్తి చూపించారని కూడా వాళ్ళైతే తెలియచేస్తారు వచ్చారనమాట. అంటే దీని వలన మనకు చాలామంది కూడా ఇల్లు ఆ యొక్క స్థలాల్లో, అంటే గత ప్రభుత్వం కేటాయించినటువంటి స్థలాల్లో ఇల్లు కట్టుకోలేకపోయారంటూ ఆయన అయితే చెప్తూ వచ్చారనమాట. ఈ కేటాయింపులను రద్దు చేసి కొత్త పట్టాలను ఇస్తాము. అలాగే కాలనీల్లో కొందరు ఇల్లు కట్టుకుంటున్నారు, కొందరు కట్టుకోలే కట్టుకోలేదు అని కూడా తెలియజేస్తూ వచ్చారనమాట. ఇలాంటి వారికి ఇచ్చినటువంటి అలాట్మెంట్ ఆర్డర్లను రద్దు చేసి కొత్తగా పట్టాలను అనేటువంటి వాటిని అయితే ఇస్తామంటూ మనకు ఈయనైతే కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. కొత్త పట్టాలను ఇచ్చి దాని తర్వాత గతంలో పట్టాలు పొందినటువంటి లబ్ధిదారులకు కొన్ని చోట్ల భూములు అయితే చూపలేదంటూ కూడా తెలియజేస్తూ వచ్చారు. సో కోర్టు కేసుల్లో ఉన్నటువంటి భూముల్లో ఇచ్చినటువంటి పట్టాలను రద్దు చేసి కొత్తగా అంటే వీళ్ళకి కేటాయించినటువంటి స్థలాల మీద కొత్తగా ఇళ్ల పట్టాలు అనేటువంటి వాటిని అయితే కూడా అందజేస్తామంటూ చెప్పారనమాట. అంటే చాలామంది కూడా ఈ యొక్క ఇళ్ల పట్టాల మీద కోర్టు కేసులు ఇవన్నీ కూడా ఉంటాయని కదా ఉంటాయి కదా గొడవలు చాలా జరుగుతూ ఉండుంటాయి కదా. సో వాళ్ళకి సంబంధించి ఆ యొక్క కోర్టు కేసులు ఉన్నటువంటి వాటన్నిటిని కూడా రద్దు చేసి ఆ పట్టాలను రద్దు చేసి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటన్నిటిని కూడా కంప్లీట్గా తొలగించేసి వీళ్ళందరికీ సంబంధించి కొత్త ఇళ్ల పట్టాలు అనేటువంటి వాటిని రూపొందించి ఇస్తామంటూ కూడా తెలియజేస్తూ వచ్చారు. సో ఇక పట్టాలు పొందేందుకు గరిష్టంగా ఐదు ఎకరాల లోపు మెట్ట భూమి కానీ రెండున్నర ఎకరాల లోపు మాగాని కానీ మాత్రమే ఉన్నటువంటి బీపీఎల్ కుటుంబాల వారికి మాత్రమే ఈ యొక్క కొత్త ఇళ్ల పట్టాలు అనేటువంటివి అయితే అందజేస్తామంటూ తెలియజేస్తూ వచ్చారనమాట. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ అర్హతలు అనేటువంటివి ఎవరికి ఈ యొక్క పట్టాలు అనేటువంటివి ఇస్తారు అంటే, సో మనకు ఈ యొక్క పట్టణ ప్రాంతాల్లో చూసుకుంటే గరిష్టంగా ఐదు ఎకరాల లోపు మెట్ట భూమి లేదా గా రెండున్నర ఎకరాల లోపు మాగాని, సో వాటికి మించి ఎక్కువ ఉన్నట్లయితే ఎటువంటి వాళ్ళకి ఈ యొక్క పట్టాలు అనేటువంటివి అయితే ఇవ్వరండి. సో వాటికి లోబడి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పట్టాలు అనేటువంటివి అయితే ఇస్తారు. వాళ్ళకు వారు మాత్రమే ఈ యొక్క ఇంటి స్థలాలకు కావచ్చు, ఈ పట్టాలకు కావచ్చు, అన్నిటికీ కూడా అర్హులైతే అవుతారనమాట. ఓకేనా, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ప్రాయోజిత పథకాలను ఆసరాగా చేసుకొని ఈ యొక్క కాలనీల్లో మౌలిక వసతులు అనేటువంటి వాటిని అయితే మెరుగుపరుస్తామని కూడా తెలియజేస్తూ వచ్చారు. స్థలాల పంపిణీకి రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ శాఖ మంత్రి, జిల్లా స్థాయిలో ఇన్ఛార్జి మంత్రి మనకు ఈ యొక్క కమిటీలు ఏర్పాటు అవుతాయని కూడా తెలియజేస్తూ వచ్చారు. సో మరొక వైపు ఇదిలా ఉండగా మనకు పదహైదు పది రెండు వేల పంతొమ్మిది ముందు ఇల్లే ఎవరైతే నిర్మించుకో ఉంటారో సో వాళ్లకు సంబంధించి రాష్ట్రంలో ఆక్రమణలకు గురైనటువంటి అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో అర్హులైనటువంటి నిరుపేదలు పదహైదు పది రెండు వేల పంతొమ్మిది నాటికి నిర్మించుకున్న ఇళ్లకు సంబంధించి అయితే క్రమబద్ధీకరిస్తామంటూ మనకు ప్రత్యేకించి జీవో నెంబర్ ఎనభై నాలుగు ద్వారా అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూముల క్రమబద్ధీకరణకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నామంటూ కూడా తెలియజేస్తూ వచ్చారనమాట ప్రభుత్వ అధికారులు. ఓకేనా. సో ఈ విధంగా ఈ తేదీలోపు ముందు ఎవరైతే ఇల్లు అనేటువంటి వాటిని అయితే నిర్మించుకో ఉంటారో వాళ్ళకు సంబంధించి కూడా జీవో అయితే పాస్ చేశారు. జీవో నెంబర్ ఎనభై నాలుగు ద్వారా అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూముల క్రమబద్ధీకరణకు ఎవరైనా దరఖాస్తులు చేసుకోవాలనుకో ఉంటే సో అటువంటి వారందరూ కూడా దరఖాస్తులు కూడా చేసుకోవచ్చని మనకు క్లియర్ కట్గా అయితే తెలియజేస్తూ వచ్చారు. ఈ విధంగా మనకు త్వరలోనే ఈ యొక్క ఇంటి స్థలాలను కూడా అందజేస్తామంటూ కూడా చెప్తూ వచ్చారనమాట. అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క పాత ఇంటి స్థలాలకు సంబంధించి ఇళ్ల పట్టాలను రద్దు చేసి సో కొత్తగా ఇంటి స్థలాలకు సంబంధించి ఇళ్ల పట్టాలు అనేటువంటి వాటిని ఇంటి స్థలాలు ఇస్తాము, అదేవిధంగా కొత్త ఇళ్ల పట్టాలను కూడా పంపిణీ చేస్తామంటూ మనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ముందు ముందు రోజుల్లో వీటికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్ నుంచి అయితే మీకు అంతా కూడా తెలియజేస్తూ వస్తాను. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు మన ఛానల్ని. అలాగే ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేసేయండి.